ఎంత బాగుందో చూసారా? మరి ఇంకెందుకండి లేటు, ఇంకా ఆర్డర్స్ పెట్టేసుకోండి, మరి అయిపోతుంది తొందరగా. మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నానండి, ఇది ఒకటే కాదు మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నాను. చూస్తుంటేనే అసలు నోరు ఊరిపోతుంది. ఇగో ముక్కతో పాటే పెట్టేశాను, చూడండి, టేస్ట్ చేసి చెప్పండి.
ఓకే.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని నాన్ వెజ్ పికిల్ చేస్తున్నాను అనమాట. అదేం పచ్చడి అంటే మ్యాంగో చికెన్ పికిల్ అనమాట. ఓకే, చాలా బాగుంటుందండి, కొంచెం వెరైటీగా కూడా ఉంటుంది, మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అందులో పులుపు ఉంటుంది కాబట్టి చికెన్ పచ్చడికి ఇంకా మంచి రుచి వస్తుంది, గ్రేవీ ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు ఈ రెసిపీని కనుక మీరు ట్రై చేయొచ్చు. అలాగే నేను ఇప్పుడు సేల్ చేయడానికి కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీ పెట్టానండి. మీరు కావాలంటే చక్కగా ఈ పచ్చడి తీసుకుని టేస్ట్ చేసి మళ్ళీ మీరు కూడా ట్రై చేసుకోవచ్చు ఇంట్లో. ఓకేనండి, ఆ విధంగా పక్కా కొలతలతోటి అంతా కంప్లీట్గా చూపించాను, ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూపి చూడండి. ఓకేనండి, ప్రిపరేషన్ అంతా కూడా చాలా బాగుంది. ఒకసారి ప్రిపరేషన్ చూసేయండి, మళ్ళీ కలుద్దాం.
పది కేజీలు బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. ఈ సైజులో కట్ చేయించాలి ముక్కలు. మనకి చిన్నవి కాకుండా బాగా పెద్దవి కాకోకుండా ఉంటే ఇవి వేగేసరికి కరెక్ట్ సైజ్ అవుతాయండి. ఇప్పుడు శుభ్రంగా కడిగేసాను, రెండు మూడు సార్లు కడిగేసి నీళ్ళన్నీ ఓడిపోయిన తర్వాత ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోవాలండి ఈ ముక్కలన్నీ. తీసుకున్న తర్వాత మూడు నాలుగు స్పూన్లు పసుపు, అలాగే రెండు గుప్పిళ్ళు సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ అంటే కళ్ళుప్పు, గ్రైండ్ చేసిన ఉప్పు వేస్తున్నాను అనమాట. వేసిన తర్వాత బాగా కలిపేయాలండి. ఒక్క చేతితోటి కలపడం వీలు కాదండి, అందుకని రెండు రెండు చేతులతోటి శుభ్రంగా ఈ విధంగా బాగా కలపాలి. ఇంకా పసుపు సరిపోతే ఇంకో రెండు స్పూన్లు పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకోవడం వల్ల కలర్ బాగుంటుంది, అలాగే పసుపు యాంటీబయాటిక్ కదండి, చాలా మంచిదన్నమాట. ఈ విధంగా బాగా కలిపేసిన తర్వాత పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక పది నిమ్మకాయలు తీసుకుని ఇలాగ కట్ చేసుకోవాలండి. ఇందులో పది నిమ్మకాయలు జ్యూస్ వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే నేను మామిడికాయ తురుము కూడా వేస్తున్నాను కాబట్టి పది నిమ్మకాయలు జ్యూస్ సరిపోతుంది అనమాట. ఇదిగోండి పుల్లటి మామిడికాయలు నాలుగు మామిడికాయలు తీసుకున్నాను. ఇవి పైన పొట్టంతా బాగా చెక్కేసి తురుముకోవాలండి. పెద్ద గ్రేటర్ తోటి బాగా తురుముకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ మామిడికాయలు పులుపు వేసుకోవడం వల్ల ఈ చికెన్ పచ్చడికి చాలా టేస్ట్గా ఉంటుంది, ఒక కొత్త రకం రుచి అనేది వస్తుంది అనమాట. మన నిమ్మకాయ జ్యూస్ వేసే బదులు ఈ మామిడికాయ తురుము వేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది, అలాగే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది పచ్చడి. ఇప్పుడు ఒక కళాయి పెట్టి కళాయిలో ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసి ఈ తురుము వేసేసుకోవాలండి. చూసారా ఎంత బాగా తురిమానో. ఇది బాగా చిన్న గ్రేటర్తో కాకోకుండా కొంచెం పెద్ద గ్రేటర్తో తురుముకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఈ పచ్చివాసన పోయేంత వరకు ఈ మామిడి తురుముని ఈ కళాయిలో వేగించాలి. ఇలా వేగించడం వల్ల ఇందులో ఉన్న కొంచెం పచ్చిదనం ఉంటుంది కదండి, అదంతా పోతుంది అనమాట. మనం డైరెక్ట్గా కూడా వేసుకుని చేసుకోవచ్చు, కాకపోతే ఇలా వేసుకుని చేసుకోవడం వల్ల పచ్చిదనం పోయి ఒక త్రీ మంత్స్ వరకు నిలవ ఉంటుందండి పచ్చడి. చికెన్ పచ్చడి ఎప్పుడు కూడా త్రీ మంత్స్ కంటే ఎక్కువ నిలవ ఉన్నదనుకోండి అంత బాగా అనిపించదు. త్రీ మంత్స్కి ముందే తినేయాలన్నమాట. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకుని చల్లారుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక కళాయి, పెద్ద కళాయి పెట్టానండి. ఆ కళాయి వేడైన తర్వాత ఇలాగ ఒక వన్ కేజీ చికెన్ వరకు ఈ కళాయిలో వేసి ఆయిల్ ఏమి వేయకోకుండా ఇలాగ వేగించాలి. ఈ చికెన్లో నుంచి వాటర్ వదులుతుంది కదండి, ఆ వాటర్తో పాటు ఈ చికెన్ బాగా ఉడకాలన్నమాట. దీన్ని బాయిల్ చేయడం అంటారండి. ఈ విధంగా బాయిల్ చేయాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, కళాయికి అంటుకుంటూ ఉంటుంది అనమాట. ఇదిగో చూసారా వాటర్ ఎంతలా వచ్చినాయో. ఈ వాటర్ అన్నీ ఎగిరిపోయే వరకు ఉడకనివ్వాలి. అప్పుడు మనకి ఈ చికెన్లో ఉన్న పచ్చిదనం అంతా పోయి ముక్క మెత్తగా చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా ఉడికితేనే. ఇదిగోండి చక్కగా నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి. ఇప్పుడు మనం ఇదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఈ ప్రాసెస్ కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, కాకపోతే మనకి రుచిగా ఉండాలి అంటే మాత్రం ఈ విధంగానే చేసుకోవాలి. అది తీసేసిన తర్వాత మళ్ళీ ఇంకా వన్ కేజీ చికెన్ వేసుకోవాలండి. ఇదే విధంగా నేను మొత్తం చికెన్ అంతా కూడా ఫస్ట్ బాయిల్ చేసేసాను. కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి, ఎందుకంటే పది కేజీలు బోన్లెస్ చికెన్ కదా, ఇది వేగాలి. అలాగే ఇందులోంచి వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోవాలి కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. ఓకే అండి, ఈ విధంగా వేగిపోయిన తర్వాత మళ్ళీ ఇది కూడా తీసేసి ఏ గిన్నెలో అయితే వేసుకోవడం స్టార్ట్ చేసామో అందులో వేసేసుకోవాలండి. ఇక మొత్తం చికెన్ అంతా కూడా ఇదే విధంగా బాయిల్ చేసేసానండి. ఇది పక్కన పెట్టేసుకుని చల్లార్చాలి. ఇప్పుడు ఒక పాత్ర పెట్టి పాత్రలో ఒక కప్పు ధనియాలు వేస్తున్నానండి. అలాగే అరకప్పు జీలకర్ర వేసాను. దాల్చిన చెక్క ఒక పది అంగుళాల వరకు తీసుకోవాలండి. అలాగే ఒక పది పదిహేను వరకు లవంగ మొగ్గలు, పది పదిహేను వరకు యాలకులు వేసుకోవాలి. అలాగే జాజికాయ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి చికెన్ పచ్చడికి. జాజికాయ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు, ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఇవన్నీ చక్కగా దోరగా వేగిన తర్వాత ఒక హాఫ్ కప్పు గసగసాలు వేస్తానండి. గసగసాలు వేయడం వల్ల పచ్చడి చాలా రుచిగా ఉంటుంది అనమాట. పచ్చడి తింటే మనకు వేడి చేస్తుంది కదండి, అటువంటప్పుడు ఈ గసగసాలు వేసుకోవడం వల్ల వేడిని తగ్గిస్తుంది అనమాట గసగసాలు. ఇవన్నీ కొంచెం వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకుని ఇవి కూడా చల్లార్చాలండి. ఇప్పుడు మళ్ళీ అదే కళాయిని శుభ్రంగా కడిగేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టి నేను పల్లి నూనె వాడుతున్నాను కదండి, పల్లి నూనె పొంగిపోతుందని చింతపండు వేసానండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేస్తే పల్లి నూనె పొంగదనమాట. ఓకే, ఫస్ట్ చింతపండు వేసిన తర్వాత అప్పుడు చికెన్ ముక్కలు వేసేస్తున్నాను అనమాట. ఒక కేజీ చికెన్ ముక్కలు వేసానండి, బాయిల్ అయినవి. ఇలా నిదానంగా చక్కగా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగించాలి. ఇలా వేగితేనే పచ్చడికి నిలవ ఉంటుందండి, లేకపోతే తొందరగా పాడైపోతుంది అనమాట చికెన్ పచ్చడి. ఇదిగోండి, చక్కగా ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసి ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే చికెన్ పచ్చడి త్రీ మంత్స్ వరకు చక్కగా బయట పెట్టుకుంటే నిల్వ ఉంటుందండి. అలాగే త్రీ మంత్స్ కంటే ఎక్కువ ఉంచుకోవాలని అనుకుంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. ఓకే, ఇదంతా వేగిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుని మొత్తం ఇదంతా కూడా సేమ్ అదే విధంగా వేగించేస్తున్నానండి. మనం ఇంట్లోకి ఓన్గా చేసుకునేటప్పుడు అయితే హాఫ్ కేజీ వన్ కేజీ చేసుకుంటాం కదండి, అప్పుడు ఈజీ పద్ధతిలో అయిపోతుంది. ఇప్పుడు నేను ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి నాకు టైం ఎక్కువ పట్టింది అనమాట. ఇదిగో ముక్క చూడండి చక్కగా ఎంత మంచి కలర్లో ఉందో. ఇదే విధంగా మొత్తం చికెన్ అంతా కూడా ఫ్రై చేసేసానండి. ఈ చికెన్ పీసులు చూస్తుంటే చాలా బాగుంది కదండి, ఒట్టిగానే తినేయాలని అనిపిస్తుంది అనమాట. ఇందులో కొంచెం సాల్ట్ పసుపు ఉన్నాయి కాబట్టి బాగానే ఉంటుంది టేస్టు. ఇప్పుడు అదే కళాయిలో ఆయిల్ ఉన్నది కదండి, చికెన్ ఫ్రై చేసిన ఆయిల్, ఆ ఆయిల్లోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగించుకోవాలి. పావు కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు నూనె పొంగకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుతూ జాగ్రత్తగా వేగించాలి. పల్లి నూనె కానీ నువ్వుపప్పు నూనె కానీ పొంగిపోతాయండి. డీప్ ఫ్రై చేసేటప్పుడు పొంగిపోతాయి, చాలా జాగ్రత్తగా చేయాలండి. కొంచెం చింతపండు వేసుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పొంగదు. ఇప్పుడు నేను చింతపండు వేయలేదండి, ఇంక తీసేసాను, ఎందుకంటే ఫ్లేవర్ బాగోదు. అందుకని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కొంచెం వేసుకుంటూ ఇదే విధంగా జాగ్రత్తగా వేగించానండి. నూనె చూసారా ఎలా పొంగుతుందో. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు బాగా వేగిపోవాలండి, కొంచెం మంచి కలర్ వచ్చేయాలన్నమాట. చికెన్ కలర్ వచ్చింది చూడండి, ఆ విధంగా మంచి బ్రౌన్ కలర్ వచ్చేయాలి. ఆ విధంగా వేగించాలండి. అప్పుడే దీని ఫ్లేవర్ అంతా చికెన్కి పట్టుకుని మంచి రుచి వస్తుంది అనమాట పచ్చడి. ఇదిగోండి, కొంచెం కొంచెంగా మొత్తం అంతా వేసేసి చాలా జాగ్రత్తగా వేగించేస్తున్నానండి. కలుపుతూ వేగించాలి, లేకపోతే అడుగంటేస్తుందండి. ఓకే, ఇదంతా ఇలాగే వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ ఆయిల్ కూడా బాగా చల్లారబెట్టాలి. ఇదంతా మనం చేసుకున్నవి వేగించినవన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత మనం పచ్చడి కలుపుకోవాలి.
ఇదిగోండి, చికెన్ పచ్చడి ప్రిపేర్ చేయడానికి వచ్చేసానండి. ఇవన్నీ సిద్ధం చేసేసాను. చికెన్ కూడా చక్కగా బాయిల్ చేసి ఫ్రై చేసేసాను నూనెలోని. ఓకే అండి, చల్లారిపోయింది. అలాగే ఆయిల్ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగించానండి, ఆయిల్ కూడా చల్లారిపోయింది. ఇదిగోండి, నేను మ్యాంగోస్ వేసి పెడుతున్నానండి ఈ చికెన్ పచ్చడి. పెద్ద మామిడికాయలు నాలుగు తీసుకున్నానండి, కొంచెం పుల్లటివి. ఆ నాలుగు తురిమేసి ఇలాగ కొంచెం ఆయిల్ వేసి చక్కగా ఫ్రై చేసేసాను అనమాట. ఓకే, అలాగే ఇదిగోండి నిమ్మరసం, ఇదిగోండి కారం, కళ్ళుప్పు ఎండబెట్టి గ్రైండ్ చేశాను అనమాట. ఇదిగోండి కళ్ళుప్పు, ఇదిగోండి ఆవపిండి, ఈ చిన్న కప్పుతోటి చిన్న కప్పు ఆవపిండి తీసుకోవాలి. ఈ కప్పులో సగానికి మెంతిపిండి తీసుకోవాలి. అలాగే కొంచెం పసుపు. ఇదిగోండి మసాలా. ఈ మసాలా కూడా ఏ విధంగా ప్రిపేర్ చేశానో చూసారు కదా. చక్కగా గసగసాలు అన్నీ వేసానండి. చిన్న జాజికాయ కూడా వేసుకోవాలి. జాజికాయ వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఓకే, ఇవన్నీ వేసి మసాలా పౌడర్ చేశానండి. ఇవన్నీ సిద్ధంగా ఉన్నాయి. ఓకే, ఇదిగోండి పచ్చడి కలపడానికి పాత్రకు సరిపోదు కాబట్టి టబ్లోకి వేసేసుకోవాలి. ముక్కలు టబ్లో వేసేసుకున్నాం కదండి. ఇదిగోండి చికెన్ వేపిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఈ రెండు నేను ఫ్రెష్గా నూరాను అనమాట ఈ పచ్చడి కోసం. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ శుభ్రంగా ఈ నూనెలో వేసి బాగా వేగించేసాను కదండి, చూసారు కదా మీరు. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి ఇందులో చికెన్ వేసాను కదా ఇందాక, ఇందులో వేసేసుకోవాలి. కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోవాలండి, అప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఓకే, ఇది తీసేద్దాం. ఇదిగోండి ఆయిల్ ఇందులో వేసాను కదా, ఈ ఆయిల్ సరిపోదు, ఇంకా వేస్తానండి. ఫస్ట్ అయితే మనం ఉప్పు కారాలు కలుపుకోవడానికి ఇందులో వేసాను. ఇదిగోండి ఒక స్పూను పసుపు వేసుకోవాలి. హాఫ్ కప్పు మెంతిపొడి అనమాట. అలాగే ఒక చిన్న కప్పు ఆవపిండి. మామిడి తురుము శుభ్రంగా ఇలాగ నూనెలో వేపేసి బాగా చల్లారి పెట్టేసాను అనమాట. ఇది కరెక్ట్గా నాలుగు కాయలు తురుము అనమాట. ఓకేనండి. ఈ మామిడి తురుము వేసి పచ్చడి పెట్టుకోవడం వల్ల చికెన్కి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. నేను నిమ్మరసం తగ్గించేసి ఈ మామిడి తురుము వేసి చేస్తున్నాను. ఓకేనండి. ఫస్ట్ ఈ మామిడి తురుము ఎంత ఉన్నదో దీంతో కొలుసుకుందామండి. ఇదిగోండి ఒకటి, ఇదిగోండి రెండు, రెండు లోటాలు ఉంది ఇది. ఇప్పుడు కారం వేసుకోవాలండి. అదే లోటాతోటి కారం కొలుచుకోవాలి.
ఇదిగోండి రెండున్నర లోటాలు కారం వేస్తున్నాను. ఇదిగోండి రెండు, ఇదిగోండి రెండున్నర లోటాలు కారం వేస్తున్నాను. అలాగే సాల్ట్ అండి. సాల్ట్ కూడా ఎలా వేసుకోవాలంటే ఇది మనం గ్రైండ్ చేసినప్పుడు ఇలా ఉండొండల కింద ఉంటుందండి, ఇలాగ చిదిమేసుకోవాలి. అప్పుడే మనకి కొలత కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఒక లోటాకి కొంచెం వెల్తిగా సాల్ట్ వేసుకోవాలి. అవసరమైతే మళ్ళీ కలుపుకోవచ్చు, కానీ ఫస్ట్ అయితే ఎక్కువ వేసేసుకోకూడదండి. యాక్చువల్లీ చికెన్ పచ్చడికి నిమ్మకాయ రసం వేసి పెడతారండి. అలాంటిది నేను మామిడి తురుము వేసి పెడుతున్నాను, ఎందుకంటే గ్రేవీ బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు నిమ్మకాయ రసం అయితే మనకి పచ్చడి కలర్ఫుల్గా ఉండడం కోసం అసలు కలర్ అంటూ చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. కొంచెం నిమ్మకాయ రసం కూడా వేసుకుంటేనే. ఇదిగోండి నాలుగు కాయలు నిమ్మరసం తీసి వేస్తున్నాను.
మన దగ్గర కొంచెం రేట్ ఎక్కువే ఉంటుంది ఐటెం.
అలాగే ఇదిగోండి మసాలా పొడి చేసి ఉంచాను కదా, ఈ మసాలా పొడి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలండి.
మళ్ళీ ఆర్డర్ చేస్తారు మన దగ్గర. తక్కువ ఆర్డర్ చేసినా నా దగ్గర లేకపోతే మళ్ళీ చేంజ్.
పచ్చి మామిడి తురుము కూడా వేసుకుని చేసుకుంటారండి. కాకపోతే మనకి ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ నిల్వ ఉండాలి అంటే కొంచెం ఆయిల్లో వేగించాలన్నమాట మామిడి తురుము. అప్పుడు ఇంకేమీ డౌట్ ఉండదు, బాగుంటుంది పచ్చడి, గ్రేవీ బాగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదిగోండి చక్కగా కలిపేసానండి. మొత్తం మామిడి తురుము, ఈ కారము, ఉప్పు అంతా బాగా కలిసిందనమాట. ఓకే, ఇందులో వేసిన ఉప్పు కరెక్ట్గా సరిపోయిందండి. నేను చికెన్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసి కలిపాను కదా, నేను వేసిన ఉప్పు ఈ చికెన్ ముక్కలు కూడా పట్టిందనమాట. అంటే లైట్గా ఉంది, ఎక్కువ వేయలేదు నేను, తగు మాత్రమే వేసి చికెన్ సరిపడా వేసాను. ఇప్పుడు ఈ గ్రేవీకి సరిపడా ఈ ఉప్పు అనమాట. ఇప్పుడు ఇది ఈ ముక్కలో మిక్స్ అయ్యి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట సాల్ట్. ఓకేనండి, ఇప్పుడు ఈ కలిపిన ఈ మిశ్రమం అంతా ఈ చికెన్ ముక్కల్లో వేసేసుకోవాలి. ఇదిగోండి మొత్తం అంతా వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు బాగా కలపాలి. ఈ ముక్కలకి ఉప్పు కారం ఈ పేస్ట్ అంతా పట్టేటట్టు బాగా కలిపేయాలన్నమాట.
ఇదిగోండి, ఇలా బాగా కలిపేసిన తర్వాత ఆయిల్ తక్కువైంది కదండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగోండి కాచి చల్లార్చిన నూనె అనమాట. ఇదిగోండి వేరుశనగ నూనె. ఓకే, ఇది కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు బాగా కలపాలండి.
కష్టపడుతున్నావు కదా, సాయం చేద్దామని.
చూసారా మా అబ్బాయి ఎంత హెల్ప్ చేస్తున్నాడు. మా అమ్మాయి ఏమో వీడియో తీస్తుందండి, మా అబ్బాయి ఏమో కలుపుతున్నాడు, మా వారేం చూస్తున్నారు.
ఆ.
అబ్బా నోరు ఊరిపోతుంది బుజ్జి పచ్చడి చూస్తుంటేనే.
ఉమ్. చాలా బాగుంది, చాలా బాగుంది, మంచిగా ఉంది ఇది మామిడికాయ ఫ్లేవరు.
మంచి స్మెల్ వస్తుందమ్మా.
అవును నాన్న,
ఉమ్. చక్కగా వాసన వస్తుంది.
మ్యాంగో వేసి మ్యాంగో వేసి చేస్తున్నాను కదా, అద్భుతంగా ఉంటుంది గ్రేవీ అయితే.
ఉమ్.
మరి చాలామంది ఏం చేస్తారంటే చికెన్ పచ్చళ్ళలో ముక్కలు తీసి తినేసి గ్రేవీ పడేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇంకా అలాంటి ఛాన్స్ లేదు, ఇంకా గ్రేవీ కూడా తినొచ్చు.
ఉమ్, నాకు గ్రేవీ కూడా తినొచ్చు.
చక్కగా అన్నంలో కలుపుకుని ఒక రెండు ముక్కలు కొంచెం గ్రేవీ వేసుకుంటే సరిపోద్ది. పిల్లలు బాగా ఇష్టపడతారు ఇటువంటివి కదండి. మా ఇంట్లో అంతేనండి, ముక్కలు తీసి తినేస్తారు, గ్రేవీ వదిలేస్తారనమాట. అందుకని నేను ఇప్పుడు మామిడికాయ వేసి చేస్తున్నాను కదా, ఇంకా గ్రేవీ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. చాలా బాగుందండి. బాగా మంచిగా కలిపేసాము. ఇలా కలిపేసిన తర్వాత ఇంకా కొంచెం ఆయిల్ పడుతుంది. మళ్ళీ నేను ఆయిల్ కొంచెం కాసేసి పోసేస్తానండి. కాసి చల్లారిన తర్వాత పొయ్యాలి. ఇప్పుడు రెడీగా లేదు, ఉన్నదంతా వేసేసాను. ఇప్పుడు ఈ పచ్చడి ఒక త్రీ డేస్ ఇలా ఉంచాలండి. త్రీ డేస్ ఉన్న తర్వాత అప్పుడు మళ్ళీ కలిపి అప్పుడు అప్పటికి ఈ ముక్కలు ఉప్పు కారం బాగా లాక్కుని పులుపు ఇదంతా బాగా పడుతుంది అనమాట ముక్కలకి. ఓకే, చాలా బాగుంటాయండి, చాలా రుచిగా ఉంటాయి. నమిలి కొద్దీ నవ నవలాలనిపిస్తుంది అనమాట, తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట ఆ ముక్కలు, అంత బాగుంటాయి.
పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటాయి కదా.
అవును, బాగుంటుందండి. ఓకే, మళ్ళీ మూడో రోజున కలుద్దాము. ఓకేనండి, ఇది చక్కగా ఒక క్లాత్ కట్టేసి పక్కన పెట్టేస్తాను. ఆయిల్ ఇప్పుడే పైకి తేలిపోతుంది కదా. చక్కగా నిమ్మరసము ఇదంతా వేసాం కదండి. నిమ్మరసం వేసిన తర్వాత నిమ్మరసంలో నుంచి ఉప్పు అది కరగడానికి, ఈ ముక్కలకి బాగా ఉప్పు కారం అది పట్టడానికి నిమ్మరసం సహకరిస్తుంది అనమాట. ఓకే, అందుకని నిమ్మరసం కంపల్సరీ కొంచెమైనా వేసుకోవాలి, మనం మామిడి తురుము వేసినా కానీ. ఓకేనండి, ఓకేనండి, మూడో రోజున కలుద్దాం మరి.
ఇదిగోండి మ్యాంగో చికెన్ పికెల్ తయారు చేసే విధానం చూసారు కదండి. ఇదిగో గుమగుమలు ఆడిపోతుంది అనమాట వాసన, మసాలా వాసన, అలాగే మ్యాంగో, ఇదంతా కూడా మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇంతకుముందు ఎవరైనా ఈ విధంగా చేశారో లేదో తెలీదు, అలాగే తిన్నారో లేదో కూడా తెలీదు. పచ్చడి అయితే మాత్రం అద్భుతంగా చేశానండి. ఇదిగో చూడండి, అబ్బబ్బబ్బా, గట్టి పెట్టి ఇలా తీసేసరికి గుమాళించేస్తుంది అనమాట స్మెల్. చాలా బాగుందండి. చూసారా గ్రేవీ ఎంత బాగుందో. నేను ఏది చేసినా కూడా అన్నంలో కలుపు తినేటట్టు గ్రేవీగానే చేస్తానండి. నీళ్ళు నీళ్ళుగాను, ఆయిల్ ఆయిల్ లాగా, ముక్కలు ముక్కలుగాను సెపరేట్ అయిపోయేటట్టు మాత్రం నేను చేయను. గ్రేవీ ఏ విధంగా చేస్తే గ్రేవీ మనకు బాగా వస్తుందో ఆ విధంగా నేను ఆలోచిస్తాను అనమాట. ఓకే, నేను కొన్ని ఓన్గా చేస్తానండి, కొన్ని ఏమో మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నవి కొన్ని ఉంటాయి, అందులో కొన్ని యాడ్ చేస్తూ ఉంటాను అనమాట. నేను ఆవకాయ పచ్చడి ఉన్నది అంటే వెల్లుల్లి పేస్టు, నువ్వుల పేస్టు యాడ్ చేశాను. అవి రెండు వేయటం వల్ల ఆవకాయ పచ్చడికి మంచి రుచి అనేది వచ్చింది. అలాగే మావకాయ పచ్చడి, మావకాయ పచ్చడిలోని కూడా మావకాయ ముక్కలు గ్రైండ్ చేసి చక్కగా పౌడర్ వేసాను. అది గ్రేవీ బాగా వస్తుంది అనమాట. ఈ విధంగా నేను కొన్ని నాకు నేనుగా ఆలోచిస్తానండి, ఏ విధంగా అయితే గ్రేవీ బాగా వస్తుందో, టేస్ట్ బాగా పెరుగుతుందో పచ్చడికి అని ఆలోచిస్తాను అనమాట. రెగ్యులర్గా చేసుకునే దానికంటే కొంచెం వెరైటీగా ఆలోచించామనుకోండి, నలుగురికి నచ్చుతుంది, అలాగే మనకు కూడా చాలా తృప్తిగా ఉంటుంది అనమాట. పచ్చడి అయితే మాత్రం అదిరిపోయిందండి. ఇదిగో చూడండి, ఆయిల్ చూసారా చక్కగా సెపరేట్ అయిపోయింది. కరెక్ట్గా మూడు రోజులు అయిందండి ఈ వేళకి పచ్చడి కలిపి. ఇంకా ఊరాలి, ఇంకో నాలుగు రోజులు ఉంటే ఊరిపోతుంది. ప్యాకింగ్ చేసి పంపిస్తాం కదండి, ట్రావెల్లో ఒక టూ డేస్ త్రీ డేస్ ఉంటుంది ప్రాంతాన్ని బట్టి. అప్పటికి మీకు చక్కగా ఊరిపోతుంది అనమాట పచ్చడి. చూసారా?
ఎంత తిక్కుగా ఉందమ్మా గ్రేవీ.
అవునమ్మా.
బయట షాపుల్లో కొంటే చాలా వరకు పల్చగా ఉంటది. నూనె నూనెలాగే ఉంటది ఇంకా.
పల్ అవును, నూనె సెపరేట్గాను ముక్కలు సెపరేట్గాను కనిపిస్తుంది కదా అందులో.
హ్మ్.
అల్లం, అవును, అల్లం వెల్లుల్లి పేస్టు వేగిస్తాం కదండి, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి ఏదో చిన్న చిన్న నారల్లా కనిపిస్తుంది.
ఇది చాలా బాగుంది.
మీరు గమనించారో లేదో, బయట ఎక్కడ తీసుకున్నా సరే పచ్చడి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, అదొక మంచి గ్రేవీ కింద తయారవుతుంది అనమాట. అది చిన్న చిన్న టిప్స్ పాటించామంటే ఏదైనా సరే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎంత బాగుందో చూసారా? మరి ఇంకెందుకండి లేటు, ఇంకా ఆర్డర్స్ పెట్టేసుకోండి, మరి అయిపోతుంది తొందరగా. మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నానండి, ఇది ఒకటే కాదు మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నాను. చూసారా, అసలు తినాలనిపించేస్తుంది అనమాట.
పది కేజీలు బోన్లెస్ చికెన్ అనమాట. ఓకే, ఈ పది కేజీల చికెను మనం బాయిల్ చేసి తర్వాత మళ్ళీ ఫ్రై చేశాను కదా, ఇలా చేసేసరికి ఇంచుమించు ఒక సెవెన్ కిలోస్ వరకు వచ్చింది. ఒక మూడు కిలోలు తగ్గిపోతుంది. ఓకే, అందుకని నేను పది కిలోలు మాత్రమే తీసుకున్నాను. ఆ ఏ తగ్గిపోయిన తర్వాత దానికి తగినట్టుగానే నేను ఉప్పు కారాలు ఇవన్నీ వేసాను. ఓకేనండి. మసాలా కూడా ఏ విధంగా ప్రిపేర్ చేశానో చూసారా. జాజికాయ మాత్రం కంపల్సరీ వేసుకోవాలండి. ఆ ఫ్లేవర్ ఉంటుంది చూడండి, అద్భుతంగా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. నేను కరెక్ట్గా నాలుగు మామిడికాయలు వేసాను. ఆ నాలుగు మామిడికాయలు కూడా మంచి పుల్లగా ఉన్నాయండి. ఆ నాలుగు మామిడికాయలు పులుపుగా ఉన్నాయి కాబట్టి నేను లెమన్ తక్కువ వేసాను అనమాట, లెమన్ జ్యూస్. ఓకే, మామిడికాయ వేయలేదనుకోండి, నిమ్మకాయ జ్యూస్ అనేది కేజీకి ఎన్ని ఎన్ని వేసుకుంటామో అంత లెక్క ప్రకారంగా వేసుకోవాలి. ఓకే, నేనైతే నిమ్మకాయ జ్యూస్ తక్కువ వేసి మ్యాంగో ఎక్కువ వేసాను. అది గ్రేవీ మంచి బాగా వస్తుంది అనమాట. ఓకేనండి. చూస్తుంటేనే అసలు నోరు ఊరిపోతుంది. మా అబ్బాయి లేడండి, బయటికి వెళ్ళాడు. మా అబ్బాయి ఉంటే చక్కగా టేస్ట్ చేసేద్దుడు అనమాట. ఇదిగోండి ఈ పచ్చడి అయితే ఇప్పుడు టేస్ట్ చేయాలి. టేస్ట్ చేసి ఉప్పు కారం ఈ మసాలా ఇవన్నీ సరిపోనీయలేదో, అలాగే మ్యాంగో కూడా వేసాం కదా, పులుపు కూడా సరిపోయిందో లేదో ఒకసారి కొంచెం రైస్ తెచ్చుకుని టేస్ట్ చేసి చెప్తాను. ఓకేనండి. టేస్ట్ చూద్దామండి. కొంచెం గ్రేవీ తీసుకుని. ఓకే,
హ్మ్. అన్నం మీద మెరిసిపోతుందమ్మా.
పక్కకుండి తిందాం, ఎందుకంటే పది మందికి పెట్టేది కదా. ఓకే, అబ్బబ్బబ్బబ్బబ్బా అబ్బబ్బా రెడ్గా ఎంత బాగుంది చిన్ని.
హ్మ్. కలర్‌ఫుల్‌గా ఉంది పచ్చడి.
ముక్కలు కొంచెం గట్టిగానే ఉంటాయండి, కొంచెం ఊరి వరకును. ఒక పది రోజులకి ఊరుతుంది కదా బాగాను పచ్చడి, అప్పుడు బాగుంటుంది అనమాట. ఇదిగోండి ముక్క, ఇదిగోండి ఎంత బాగా ఫ్రై అయిందో కదండి. చక్కగా బాయిల్ చేశాను ఫస్ట్, తర్వాత ఏమో నూనెలో ఫ్రై చేశాను అనమాట. నోరు ఊరిపోతుంది. మా అబ్బాయి లేడండి, మా అబ్బాయి ఉంటే చక్కగా వచ్చేది తినడానికి. మా చిన్నమ్మాయికి అయితే పెట్టను, కొత్త పచ్చడి కదండి. మరి మా వారు టేస్ట్ చేస్తారో లేదో తెలియట్లేదు. ఏమండి
చేస్తా.
రండి మరి టేస్ట్ చేయండి. ఇదిగో ముక్కతో పాటే పెట్టేశాను, చూడండి, టేస్ట్ చేసి చెప్పండి.
ఓకే.
ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోనియో లేదో చెప్పాలి. ఎలా ఉందండి?
చాలా బాగుంది.
<laughs> ఉప్పు కారం అంతా సరిపోయినాయా?
అన్నీ సరిపోయాయి. అంతా కొలతల ప్రకారం వేస్తున్నావు కదా, సరిపోకపోవడం ఏంటి?
ఇప్పుడు నేను అవును. <laughs> ఓకే, ఇప్పుడు నేను టేస్ట్ చూస్తాను.
ఎంత బాగుందోనండి. నాన్ వెజ్ తినే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంది, మహా ఇష్టంగా తింటారు. ఓకేనండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి ఫస్ట్. నేను చేయగడుకుని వస్తాను, మళ్ళీ మాట్లాడదాం. అదండి, చూసారా పచ్చడి చాలా బ్రహ్మాండంగా కుదిరిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తర్వాత ఏంటంటే ఇంక ఈ వీడియో చూసిన వెంటనే మీరు ఆర్డర్స్ పెట్టుకోవడం స్టార్ట్ చేసేయాలి, అది మెయిన్. ఓకేనండి, ఇక పికిల్సే చూపిస్తున్నానని అనుకోకండి, కర్రీస్ కూడా చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు నాకు కరెక్ట్గా పచ్చళ్ళు చేస్తున్నాను కదండి ఇప్పుడు, అందుకని ఈ పచ్చళ్ళు కూడా మీరు తయారు చేసుకునే విధానం మీకు తెలుస్తుందన్న ఉద్దేశంతో నేను పచ్చళ్ళు కూడా రెసిపీస్ వీడియోస్ పెడుతున్నాను అనమాట. ఓకేనండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఈ పచ్చడికి అయితే మీరు ఎన్ని మార్కులు వేస్తారో వేసేయండి, తర్వాత ఎన్ని ఆర్డర్లు పెట్టుకుంటారో పెట్టుకోండి. ఇదొకటి కాదండి, నెక్స్ట్ మళ్ళీ వెంట వెంటనే ప్రిపేర్ అయిపోతూ ఉంటాయి అయిపోయిన పచ్చళ్ళల్లాను. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.